మితమైన చేప ఇదైతే చూడు ఎట్ట రెక్కలు ఎగరేస్తుందో, టివ్ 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 ఎగరేస్తుంది. అదిగో వావ్, ఇసుకూరదా, ఇసుకూర అయితే పడింది చూడండి ఎలా కదులుతున్నదో, మగ్గ ఇదిలిస్తుంది కదా. ఈ వారగడ పడింది. వావ్, ఏం కదులుతున్నది చూడండి. గిరిగేడేది అలా ఉంటది అనమాట. గిరిగేడి అయ్యి ఎగరుతుంది రాజా, పడిపోయింది అనేసి. Hi friends, welcome to MG vlog videos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, అంటే మా ఊరి దగ్గర ఒక తూము ఉన్నది. ఆ తూములో అయితే మేము చేతి గేలాలతో అయితే మేము చేపలు అయితే పట్టబోతున్నాము. ముందుగా అయితే కాలువ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఒకసారి చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయన్నమాట నీళ్ళు. అంటే ఇప్పుడు దాంట్లో దిగాలంటే మాత్రంకే ముళ్ళు ఉంటాయన్నమాట. అంటే కంపు ఉన్నది కదా చెట్లు, అందువల్ల కంప వల్ల అయితే కిందకైతే దిగలేము, వల వేయాలన్నా కూడా. ఇప్పుడైతే మా ఊరు పిల్లకాయలు అయితే వచ్చున్నారనమాట చేపలు పట్టేదానికి. అంటే మధ్యాహ్నం పూట స్కూల్ ఉండటం లేదు ఇప్పుడు, అందుకనేసి మధ్యాహ్నం పూట అయితే మా కోడైతే మా ఊరు పిల్లకాయలు కాడైతే వచ్చినారు చేపలు పట్టేదానికి. సరే వస్తుంటే సరే రండి వద్దురు పద్దురు అనేసి మేము అయితే పిలుచుకుని వచ్చినాము. ఇప్పుడు చేతికర్రతో అంటే చేతి గేలంతో అయితే మేము చేపలు ఎలా పడుతున్నది మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడైతే మా పిల్లకాయలు అయితే గేలాలు అయితే వేసి పెట్టుకుని ఉన్నారు. బెండ్లు కాడే కదులుతా ఉన్నాయి. ఎలా లాక్కుంటూ పోతున్నాయి చూడండి, తెల్లగా ఉన్నాయి కదా రెండు బెండ్లు, లాక్కుంటా పోతున్నాయి, లాగుతున్నాయి లాగుతున్నాయి, గుంజుకుంటే లాగండి లాగండి, ఒకరికొకరికి వేసుకుని తగులుకుంటాయి, చిన్నగా తీసుకోండి.
తగిలిసినేస్తాయి, జాగ్రత్త.
ఇద్దరికైతే ఏమో చేపలు అయితే పడున్నాయి, ఏమో చేపలు కాదు జిలేబీల పిల్లలు అయితే పడున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి. ఒకే సురుగా ఇద్దరికి జిలేబీ పిల్లలు అయితే పడినాయి చూడండి. మితమైన చేపలు అన్నమాట ఇవి. అలాగా గాలాలు వేసుకుని అయితే మేము సన్నచేపల కోసం అయితే వచ్చినాము. అంటే మామూలుగా ఉన్నాయి గిరిగేళ్ళు, పెద్ద పెద్ద జిలేబీలు కూడా ఉన్నాయి. కాకపోతే మాకు మితమైన చేప. ఇదైతే చూడు ఎట్ట రెక్కలు ఎగరేస్తుందో, టివ్ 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 ఎగరేస్తున్నాయి. ఇప్పుడైతే మేము తీసి అయితే నీళ్ళకైతే వేసేసుకుందాము. బకెట్లో ఉన్నాయి నీళ్ళు, నీళ్ళలో అయితే వేసుకుంటున్నాము. తీసేయండి.
ఒకేసారి లాగేస్తున్నారు కదా ఇద్దరు.
వేసేస్తాను.
జిలేబీ పిల్లల్ని లాగేస్తారు ఇద్దరు ఒకేటుగా.
రాలే బా ఏం జరుగుతున్నా చూడండి. జిలేబీ పిల్లలు ఒక రెండు జలలు అయితే వేస్తున్నాము. చేపలు పట్టంగా పట్టంగా అయితే మనకి ఇంకా చేపలు అయితే పట్టుకోగలుగుతాము.
ఇప్పుడైతే బెండ అయితే కదులుతా ఉన్నది చూడండి ఎట్ట వెళ్తున్నదో. తూములాకు లాక్కుని వెళ్ళిపోతుంది. ఇప్పుడు లాగి చూద్దాం. Wow super. చూడండి ఫ్రెండ్స్, మనకైతే గిరిగడ అయితే పడింది. ఎలా ఉన్నదో ఒకసారి చూద్దురండి, దగ్గరికి ఎత్తుకురా చూపిద్దాము. ఎలా ఉందంటే అంటే నీళ్ళు తక్కువగా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న అంటే సన్నజాపలు ఉంటాయన్నమాట ఎక్కువగా. అందుకని గిరిగెళ్ళు జిలేబులు అవి అయితే పడుతున్నాయి. అప్పుడప్పుడు జల్లలు కూడా పడుతున్నాయి. చూడండి గిరిగెడ పిల్ల అయితే పడింది. ఒకసారి కూడా వేసి చూద్దాము. చూడండి ఎట్టున్నదో. ఇవి కదలు అంతగా మామూలుగా జల్లలు అటుమిటు కానీ అయితే కదులుతాయి. దీన్ని తీసి మనం బకెట్లోకి అయితే వేసేసుకుంటాం. చూడండి ఎలా ఉన్నది తెలన వాళ్ళైతే చూడండి ఎలా ఉన్నదో, ఎలా ఉంటుంది ఇసుకూర అయితే.
ఇసుకూరు.
చేపలు మంచి చేపలు పడుతున్నాయి మనకి. ఇవన్నీ మనం కలిపి వండుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి. దీని కాడైతే తీసేసుకునేద్దాము. బాగా గుచ్చుకునేస్తుంది గాలం. చూడండి గ్యాలపు ముళ్ళు ఎలా ఉన్నదో. ఇసుకూర ఎలా ఉంటుంది అనమాట ఇసుకూర. ఇవన్నీ పట్టినాక తర్వాత అయితే లాస్ట్లో అయితే మీకైతే చూపిస్తాము ఏమేమి చేపలు పట్టామని చూపిస్తాము.
చెప్తాడు దగ్గర.
లాగు చూడకూడదు, లాగు చూడకూడదు, లాక్కుంటూ పోతున్నది నీ కర్ర. ఓ నీ గాలం లాగుతున్నది, లాగు చూడు. ఎందుకంటే ఒక గట్టి కదా. అదిగో వావ్, ఇసుకూరదా, ఇసుకూర అయితే పడింది. చూడండి ఎలా కదులుతున్నదో, మగ్గ ఇదిలిస్తుంది కదా.
ఓ ఇలాగదా.
ఈ వారగడ పడింది. వావ్, అదిగో పడిపోయింది.
అది
లావకుండా పొడుగ్గా
జల్లగుందదా చూడండి ఫ్రెండ్స్, మా చెలికైతే ఇసుకూర అయితే పడింది ఒక మాదిరిగా.
అదే
చూస్తున్నారు కదా, ఇలా వచ్చి అయితే మేము సరదాగా అయితే చేపలు అయితే పడతా ఉన్నాము. ఇప్పుడైతే తీసి అయితే బకెట్లోకి అయితే వేసేసుకుంటుంది.
పొడుగ్గా ఉందని లావపని సార్.
అందరు లాగుతున్నారు, నేనే లాగాల.
అందరూ లాగుతున్నారు. మా ఆయన అయితే ఇంకా లాగినాడు, ఫస్ట్లో లాగినాడు జల్ల అంతే. బకెట్లోకి అయితే వేసేసుకునింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే స్టార్టింగ్ చేసినాం కదా, ఎన్ని చేపలు అయితే ఉన్నాయో. మేమైతే చేపల కోసం అయితే చూడండి ఒకటికి 3 గేలాలు అయితే వేసి పెట్టుకుని ఉన్నాము. ఇప్పుడు ఎవరికి ఏం చేపలు పడతాయేమో తెలియదు. వేసి పెట్టుకున్నదైతే లాగుతా ఉన్నది, లాగుతున్నది. పల్ల ఖాళీగా వచ్చేసింది గాలం అయితే. కానీ లాగింది కానీ చేప వదిలేసింది. ఇంకొకసారి వేసి చూద్దాము.
పడి
వయసులకి పడింది, జస్ట్ మిస్ పడింది. కానీ బాగా గాలానికి గుచ్చుకున్నట్టు లేదు, రాలిపోయింది అనమాట. నాకేమో వదిలేసింది, వయసమ్మకేమంటే ఒక పడి వదిలేసింది అనమాట.
నేను కూడా చూస్తున్నాను. మళ్ళీ బెండ అయితే కదులుతా ఉన్నది. ఇంకొకసారి లాగి చూద్దాము. అలా కదులుతూ ఉంటాయి, కానీ మనం చూపెట్టుకుని ఉండాలన్నమాట. అది లాగినప్పుడు మనం జప్పును లాగేసుకోవాలి, లేకపోతే చేప అనేది దూసిపోతూ ఉంటుంది. కదులుతున్నది. ఆ బెండు నీళ్ళలో మునిగెళ్తే మనకి చేప పడినట్టేను. చూద్దాం. వైశాలికి నాక, మా చెల్లికి నాకు ఎవరు పడుతుంది చూద్దాము. ఇంత సోపు లాగుతుందంటే దీంట్లో పడినట్టు లేదు. చిన్న ఇసుకూరు పడింది ఫ్రెండ్స్. ఇంత సోపు కదిలింది అదేనా? గాలము కదులుతుంటే చేప పడింది అనుకున్నాము, ఇంత చిన్న చేప పడింది. ఇంత చిన్న చేప చూడండి ఫ్రెండ్స్. ఇంత సోపు దీన్ని చూపెట్టుకున్నాను అప్పటికి అనమాట కదా. ఇసుకూరు ఇది అనమాట. ఇది మీకు కూడా జోక్గా ఉండొచ్చు. చూడండి ఎట్ట కాదు, ఆ చిన్న చేపని కూడా ఎట్ట కదులుతుందంటే ఇసుకూరు బాగా గుచ్చుకునేస్తుంది. ఆంధ్ర బెండు కదులుతుంది, ఆంధ్ర బెండు కదులుతుంది అనుకుంటే ఎంత పెద్ద చేప. సరే ఫ్రెండ్స్, కానీ సన్న చేపలే బాగుంటాయి కదా, అందుకని మనం తీసేసుకోవాలి. ఇసుకూర్లు ఇది అనమాట. ఇసుకూరు చేప అయితే మనకు పడింది. ఇంకో చేప కూడా చూడండి ఎంత సన్న చేప అంటే మన దోమ తారతో కానీ మన మామూలు నీళ్ళలో చెల్లి పట్టుకుంటామే అంత చేప పడింది అనమాట. సన్న చేపలే రుచి ఎక్కువ, మీకు తెలవటం లేదు. సన్న చేపలు మనకు రుచి ఎక్కువ. దీనికాడే మనం బకెట్లోకి అయితే వేసేసుకుందాం. అందరం అయితే గాలాలు అయితే వేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మా అబ్బికి బెండ అయితే కదులుతా ఉన్నది. మా అబ్బికి కనపడిందో ఏమో చూద్దాము. కానీ నైస్గా లాగురా అబ్బియా, అది పడుంటే పడుండొచ్చు చేప, ఎందుకంటే లాగింది. వా చూసారు కదా, గిరిగాడైతే పడింది. ఓ ఏం కదులుతున్నది చూడండి. గిరిగేడేది అలా ఉంటుంది అనమాట. గిరిగేడి అయ్యి ఎగరుతుంది రాగా పడిపోయింది అనేసా. ఇప్పుడైతే దాన్ని మనం తీయబ్బి అదన్నా.
తీసుకో.
ఇప్పుడైతే గ్యాలం అయితే తీసేసుకుని బకెట్లోకి అయితే వేసేసుకుందాము. ఈ మాత్రతో గ్యాలంతో మనం సింపుల్గా కూర్చొని అయితే చేపల వేట అయితే చేసుకోవచ్చు. చిన్నంగా గుచ్చుకుంటుంది, లేకపోతే ఏం పడుతున్నది చూడు గెరిగేడి. బాగా ఇరికించుకునేసినట్టుగా ఉన్నారు కదా, ఇరికించుకునేస్తాయి చేపలు అయితే. ప్రస్తుతానికి ఇవే పెట్టినాం ఫ్రెండ్స్, దానికే పడతా ఉంటాము. అయితే మా ఆయన అయితే బెండు లాగుతా ఉన్నది, ముంచి లేపుతున్నది, ముంచి లేపుతున్నది. అదిగో ఎవరైనా పడిందా? ఇక్కడైతే చూడండి జామ పిల్ల అయితే పడింది. ఎలా ఉన్నదో ఒకసారి చూడండి. జామాయి వావ్ సూపర్ కదా. జామాలు అయితే పడుతున్నాయి. తీసేసి నాన్న దాంట్లోకి జామాయిలు.
ఇప్పుడైతే వేయలే నువ్వా? వేయలేనట్టుగా ఉన్నారు. సరే అయితే వెయ్యా దాంట్లో ఆ బకెట్లోకి. అదిగో బకెట్లోకి అయితే వేసినాడు. కానీ గెరిగేలు మాత్రంకి పట్టేటప్పుడు అవి తినేస్తున్నాయి అన్నమాట. బాగా గేలం గుచ్చుకునేస్తున్నాయి. ఆ గేలం గుచ్చుకునేటప్పుడు అయితే మేము లాగేటప్పుడు చనిపోతున్నాయి అన్నమాట గిరిగేళ్ళు. చూడండి, తెల్లగా ఉన్నటివి గిరిగేళ్ళు అనమాట. మిగతావి జిలేబులు, జల్లలు అయితే ఉన్నాయన్నమాట. గేలం అయితే వేసినాడు. చూస్తా ఉండండి ఎలా లాగుతుందో.
ఉండు, ఉండు, కూడా చెప్పని. ఫోటో లాగేస్తాను.
కదులుతా ఉన్నది కదా, ఎలా వంకుని వేసి పెట్టుకున్నారు చూడండి.
అక్క, నాకు పడింది.
మా చెల్లికైతే పడిందంట చేప, చూద్దాము. ఏం చేప పడింది చూపించా? జల్ల పడిందా? పెట్టుకో గేలమా. చూడండి, జల్ల అయితే పడింది. ఇలాగా జల్లలు పడతా ఉన్నాయన్నమాట. ఓపికగా కూర్చొని అయితే వేసుకుంటా ఉండాలి మనము. తీసేసుకో, ఇంకా అలా పట్టుకుంటా ఉండాలన్నమాట. చూసారు కదా చేపలు ఏ విధంగా అయితే పట్టామో, అలాగా మనకి నీళ్ళున్న దగ్గర మనకి పట్టుకోలేని పరిస్థితులు అయితే ఇలాగా మనం కర్రతో కానీ గేలం వేసుకుని అలా పట్టుకుంటే మాత్రం ఓపికగా కూర్చొని అయితే పట్టుకోవాలి. అలా పట్టుకుంటే మనకైతే చేపలు అనేది దొరుకుతాయి అన్నమాట. అలా మేము ఓపికగా కూర్చొని మరీ అయితే మేమైతే చేపలు అయితే పట్టుకున్నాము. పులుసుకు తగ్గ అయితే చేపలు అయితే పట్టుకున్నాము. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే మేము చేపల వేట అయితే చేసినాము. అలాగే చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే మాత్రం అలాగే ట్రై చేసి పట్టుకోండి అయితే చేపలు. MG Vlog Videos subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.